జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని దశమాధ్యాయం గురించి తెలుసుకుందాము. ఇది భగవద్విభూతి గురించి ఉంటుంది. ముందుగా 1, 2, 3 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ముందుగా ప్రార్థనా శ్లోకము. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ అండి. 1వ శ్లోకము. శ్రీ భగవానువాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రీయమానాయ వక్ష్యామి హితకామ్యయా. దీని యొక్క భావము, శ్రీకృష్ణ భగవానుడు పలికెను, మహాబాహువులు గల ఓ అర్జున, మరల ఆలకింపుము. నీవు నాకు ప్రియమిత్రుడవగుటచే ఇంతవరకు వివరించిన దానికంటను ఉత్తమ జ్ఞానమును నీ హితము కొరకై నేను తెలుపుదును. బలము, కీర్తి, ఐశ్వర్యము, జ్ఞానము, సౌందర్యము, వైరాగ్యమనడి 6 విభూతులను సంపూర్ణముగా కలిగి ఉండేవాడు భగవానుడు లేక దేవాది దేవుడని పరశురాముని భగవానుడను పదమును గూర్చి వివరించి ఉండిరి. శ్రీకృష్ణుడు భూమిపై అవతరించినప్పుడు ఈ 6 విభూతులను ప్రదర్శించి ఉన్నందున పరాశరుని వంటి గొప్ప మునులు శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అంగీకరించిరి. ఇప్పుడు శ్రీకృష్ణుడే స్వయముగా తన విభూతులను మరియు కర్మలను గూర్చిన మిక్కిలి రహస్యమైన జ్ఞానమును అర్జునునకు బోధించుచున్నాడు. సప్తమాధ్యాయం ఆరంభం నుండి భగవానుడు తన వివిధ శక్తులను గూర్చి మరియు అవి వర్తించు విధానమును గూర్చి ఇదివరకే వివరించి ఉండెను. ఇప్పుడు అతడు ఈ అధ్యాయమున తన ప్రత్యేక విభూతులను గూర్చి అర్జునునకు వివరించుచున్నాడు. దృఢ నిశ్చయంతో కూడిన భక్తిని స్థాపించుట కొరకై అతడు తన వివిధ శక్తులను స్పష్టంగా గడిచిన అధ్యాయమునందు వివరించి ఉండెను. శ్రీకృష్ణ భగవానుడు తిరిగి అధ్యాయమున తన వివిధ విభూతి వైభవములను గూర్చి అర్జునునకు తెలియచేయుచున్నాడు. దేవాది దేవుని గూర్చి ఎంత అధికముగా శ్రవణం చేసినతో అంత అధికముగా మానవుడు భక్తియుక్త సేవయందు స్థిరత్వము పొందును. ప్రతి ఒక్కరూ దేవాది దేవుని గూర్చి భక్తుల సాంగత్యమున శ్రవణం చేయవలెను. అది వారి భక్తియుక్త సేవను వృద్ధి చేయును. కృష్ణ చైతన్యం నందు నిజమైన జిజ్ఞాసము కలిగి ఉన్నట్టు భక్తుల సమాజమున మాత్రమే భగవానుని గూర్చిన ప్రసంగములు జరుగుచుండునని భావము. 2వ శ్లోకం. నమే విదుః సురగణాః ప్రభవం నమహర్షః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః.
దేవతా సమూహములు గాని మహర్షులు గాని నా ఉత్పత్తిని లేదా విభూతులను ఎరగజాలరు. ఏలయన సర్వవిధముల ఆ దేవతలకును మహర్షులకును నేనే మూలము. బ్రహ్మ సంహితయందు చెప్పబడినట్లు శ్రీకృష్ణ భగవానుడే పరమపురుషుడు. అతని కంటే గొప్పవాడు మరొక్కరు లేరు. అతడే సర్వకారణములకు మూలకారకుడు, మూలకారణ. సర్వదేవతలకు మహర్షులకు తానే కారణమని భగవానుడిక్కడ స్వయముగా చెప్పుచున్నాడు. దేవతలు కానీ మహర్షులు కానీ శ్రీకృష్ణుని అవగాహన చేసుకొనజాలరు. వారే అతని నామమును గాని స్వరూపమును గాని ఎరగజాలకున్నచో అల్పమైన ఈ లోకమునకు చెందిన నామమాత్ర పండితుల పరిస్థితిని గురించి ఏం చెప్పగలం? దేవాది దేవుడు సామాన్య మానవుడిగా ఈ భూమిపై అవతరించి అద్భుతములను అసాధారణమైన లీలను ఎందుకు చేయునో ఎవరును ఎరగజాలరు. కనుక శ్రీకృష్ణుని అవగాహన చేసుకొనుటకు పాండిత్యం ఒకటే అర్హత కాదని మనము గ్రహించవలెను. దేవతలు మరియు మహర్షులు కూడా తమ మానసిక కల్పనలచే శ్రీకృష్ణుని అవగాహన చేసుకొనుటకు ప్రయత్నించినను విఫలులైరి. కనుకనే గొప్ప గొప్ప దేవతలు కూడా శ్రీకృష్ణ భగవాను అవగాహన చేసుకొనజాలరని శ్రీమద్భాగవతం నందు స్పష్టంగా చెప్పబడినది. ఇప్పుడు మూడవ శ్లోకం. యో మామజమనాధీం చ వేత్తి లోకమహేశ్వరం అసమ్మూఢః సమర్త్యేషు సర్వపాపాహై ప్రముచ్యతే. నన్ను పుట్టుకలేని వానిగను అనాదిగను సర్వలోకములకు దివ్య ప్రభువుగను ఎరిగినవాడు మాత్రమే మానవులందరిలోనూ భ్రాంతిరహితుడై సర్వపాపముల నుండి విముక్తుడవగలడు. సప్తమాధ్యాయం మూడవ శ్లోకమునందు చెప్పబడినట్లు మనుష్యానము సహస్రేష్ కశ్చిద్యసిద్ధయే. ఆధ్యాత్మికానుభూతి స్థితికి తమను ఉద్ధరించుకున్నటకు యత్నించువారు సామాన్య మానవులు కాజాలరు. ఆధ్యాత్మికానుభూతికి సంబంధించిన జ్ఞానము ఏమాత్రమూ లేని కోట్లాది మానవుల కంటెను వారు నిశ్చయముగా ఉత్తములు. కానీ ఆ విధముగా తమ ఆధ్యాత్మిక స్థితిని అవగాహన చేసుకున్నటకు యత్నించు వారిలో శ్రీకృష్ణుని దేవాది దేవిగను సర్వమును ప్రభువుగను పుట్టుకలేని వానిగను అవగాహనకు వచ్చినవాడు అనుభూతి ప్రాప్తిలో సఫలమైనట్టి వాడు శ్రీకృష్ణుని దివ్య స్థితిని సంపూర్ణముగా అవగాహన చేసుకొనగలిగిన స్థితి అందే మానవుడు అన్ని విధములైన పాప ఫలముల నుండి విముక్తి కాగలడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాను.